ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి గురువుగారు. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ దరిద్రానికి, నీ బంధం నిన్ను కష్టపెట్టడానికి కారణం ఇదే. సమయం లేదు తల్లి, వెంటనే రహస్యంగా ఈ చీటీని తాకు తల్లి అని అయితే మన బాబాగారు ఏదో తెలియని సందేశం అయితే మనందరి కోసం తీసుకువచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ యొక్క బంధం ఏదైతే ఉందో ఆ బంధం నిన్ను బాధ పెట్టడానికి గల కారణం ఈ దరిద్రమే తల్లి అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అదేమిటో తెలుసుకోవాలి అంటే ఒక్కసారి ఈ చీటీని తాకు తల్లి. తల్లి కూతుళ్ళ బంధం కానీ, అన్నా చెల్లుళ్ళ బంధం కానీ, ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యమైనది భార్యాభర్తల బంధం. ఎందుకంటే మనిషి పుట్టిన తర్వాత 20 లేదా 25 సంవత్సరాలు తన తల్లిదండ్రులతో ఉంటారు. మిగతా 75 సంవత్సరాలు తన భార్యతో లేదా తన భర్తతో కలిసి ఉంటారు. బంధంలో చాలా అర్థముంది. అలాగే భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. ఈ బంధాన్ని నిలబెట్టుకోవటానికి ప్రతి మనిషి కూడా ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఉన్న ప్రస్తుత రోజుల్లో బంధం మధ్య గొడవ జరగటం, ప్రేమలు తగ్గిపోవటం, పరాయి స్త్రీ కానీ పరాయి పురుషుడు కానీ వీరి జీవితంలోకి ఎంటర్ అవ్వటం, వీరు ప్రేమగా లేకపోవటం వలనే మేము తప్పు చేస్తున్నాము అని సర్ది చెప్పుకోవటం, అదేవిధంగా ఇద్దరి మధ్య అన్యోన్యమైన దాంపత్యం లేకపోవటం, దానివల్ల తరచుగా ఇంట్లో గొడవలు జరగటం, తలనొప్పులు, అనారోగ్య సమస్యలు, అస్తమానం తిట్టుకోవటం, అలాగే పిల్లలు కూడా మనశ్శాంతి లేకుండా బ్రతకటం, ఇదంతా కూడా ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. ప్రేమ ఉంటే డబ్బు ఉండదు, డబ్బు ఉంటే ప్రేమ ఉండదు, అన్నీ ఉంటే ఆరోగ్యం ఉండదు, లేదంటే మనశ్శాంతి ఉండదు. ఇలా ఏదో ఒకటి సమస్య.
మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. మరి ఈ సమస్యలన్నిటి నుంచి కూడా గట్టెక్కటానికి మీకు ఒక మంచి మార్గాన్ని చెప్పబోతున్నాను. చూడమ్మా, ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు చాలు, పడిన కష్టాలు చాలు, నష్టాలు చాలు. ఇకనైనా నువ్వు తెలుసుకోవలసింది ఏమిటి అంటే, ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా జీవితం సంతోషంగా ఉండాలి, నాకు నచ్చినట్లుగా ఉండాలి, నేను ఆనందంగా గడపాలి అని నువ్వు కోరుకుంటే కనుక నేను చెప్పింది చెప్పినట్లుగా చేయి తల్లి. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నువ్వు చెప్పినట్లుగా వింటారు. అదేవిధంగా ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతకరమైన పాజిటివ్ ఎనర్జీ నీ చుట్టూ ఏర్పడుతుందమ్మా. దానికోసం ఇక్కడ ఉన్న చీటీని తాకమన్నాను కదమ్మా, ఆ చీటీని తీసుకో. అంటే ఒక తెల్లటి పేపర్ని తీసుకో. దానిని చక్కగా నాలుగు వైపులా కట్ చేయి తల్లి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత 555 అంటే 5 5 5 ఇలా 3 సార్లు చీటీలో వేయి తల్లి. ఈ నెంబరు రాయటానికి మీరు బ్లాక్ పెన్ అనేది వాడకూడదు. బ్లూ పెన్ కానీ గ్రీన్ పెన్ కానీ వాడవచ్చు. 555 అనేది ఒక ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ ఏంజల్ నెంబర్కి మీరు ఏదైతే సంకల్పించుకుంటున్నారో ఆ సంకల్పాన్ని తీర్చే గొప్ప శక్తి అనేది ఉంటుందమ్మా. విడిగా చెప్పటం కంటే పరిహారాల శాస్త్ర ప్రకారం చెప్పాలి అంటే 555 అనేది భగవంతుడికి మనకి మధ్య దేవదూతలు తిరుగుతూ ఉంటారు. మీ అందరికీ కూడా తెలుసు కదమ్మా, అసలు సంధ్యావేళ తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఏ మాట పడితే ఆ మాట అనకూడదు, చెడుని తలవకూడదు, కష్టం వస్తుందేమోనని అనుకోకూడదు. మేము ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అని అనుకుంటే తదాస్తు దేవతలు వచ్చి దీవించి వెళతారు. ఇదంతా కూడా మనకి తెలిసిందేనమ్మా. మనకి తెలియకుండా కొన్ని సమయాలలో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ దేవతల దగ్గరికి మన యొక్క సంకల్పాన్ని చేర్చే శక్తి అనేది ఈ ఏంజల్ నెంబర్కి ఉంటుంది. ఇది పరిహారాల శాస్త్ర ప్రకారం ఆధారంగా తీసుకుని ఇప్పుడు నేనైతే చెప్పటం జరుగుతుంది తల్లి. ఎందుకంటే ఫ్రెండ్స్, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, అక్క మా భర్త మాకు తిరిగి రావాలి, నా యొక్క భార్య తిరిగి రావాలి, నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, నా భర్త చెడు వ్యసనాలకి గురవుతున్నాడు, నా భర్త నన్ను కష్టపెడుతున్నాడు, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అని చాలామందిని ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా సరే, ఏ అబ్బాయి అయినా సరే తను తోడు బంధంతో, ఇష్టమైన బంధంతో జీవితాంతం సంతోషంగా ఉండాలి అని అయితే కోరుకుంటూ ఉంటారు. మనం బ్రతికేదే చిన్న జీవితం, కష్టాలు బాధలతోటే రోజు గడిచిపోతుంది అని మనం గమనించుకోవాలి.
ఉన్న ఈ చిన్న జీవితాన్ని ప్రతి క్షణము కూడా మనం ఆనందకరంగా మార్చుకోవాలి. అలా ఆనందకరంగా మార్చుకోవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ కొన్ని పరిస్థితులు, కొన్ని స్థితిగతులు మనిషి యొక్క మనసుని అల్లకల్లోలం చేసేసి గొడవలకి దారి తీస్తూ ఉంటాయి. అటువంటి గొడవల నుంచి తప్పించుకోవటానికే పరిహారాల శాస్త్రాలలో మన కోసం ఈ పరిహారాల ద్వారా ఈ కష్టాల నుంచి తప్పించుకోవటం కోసం చక్కగా పెద్దవాళ్ళు రాసి ఉంచారు. అందులో చాలా చాలా ముఖ్యమైనదే ఈ పరిహారం అన్నమాట. ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా 3 సార్లు 5 నెంబరు వేశారు కదా. ఈ విధంగా రాసిన తర్వాత మీ బంధం యొక్క పేరు, అమ్మాయి అయినా కానివ్వండి, అబ్బాయి అయినా కానివ్వండి, అలాగే మీ బంధంలో ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా ఆరోగ్యం బాగుండాలి అని కూడా రాసుకోవచ్చు. ధనానికి సంబంధించిందైనా, ఉద్యోగానికి సంబంధించిందైనా, లేదంటే ఉద్యోగానికి సంబంధించిందైనా, ఇలా మీ కష్టం ఏదైతే ఉందో ఆ కష్టం తీరాలి అని అయితే మీరు సంకల్పించుకోండి. మీరు ఈ విధంగా అయితే పరిహారం చేసేటప్పుడు పరిశుభ్రంగా స్నానం చేసి చెయ్యాలి. ఎలాగో గురువారమే కాబట్టి ఈరోజు తలస్నానం చేసే ఉంటారు. లేడీస్ అయితే పీరియడ్స్ టైంలో చేయకూడదండి. 5 రోజులు పూర్తయిన తర్వాత నెక్స్ట్ గురువారం చేసుకోవాలి. మనం ఎందుకు పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం దేవదూతలకి ఈ సందేశాన్ని పంపిస్తున్నాం కాబట్టి మనం కూడా చాలా శుద్ధిగా ఉండి ఇది చేయాలన్నమాట. అయితే ఒక ప్లేటు తీసుకోండి. ఆ ప్లేట్లో కొంచెం పసుపు అనేది తీసుకోండి. పసుపు అనేది చాలా శుభకరమైనది. మనకి శుభకార్యాలలో కూడా పసుపు ఎందుకు వాడతారు అంటే పసుపుతో ఏమి చేసినా అక్కడ శుభం జరుగుతుంది అనేది మన నమ్మకం అన్నమాట. ముఖ్యంగా ఈ పరిహారం చేసేవారు మనసు అనేది చాలా స్థిమితంగా నమ్మకంగా చెయ్యాలి. నమ్మకం లేకుండా చేసి మాకు జరగలేదు అని మీరు అనుకుంటే కనుక దానికి తప్పు కూడా మీదే అవుతుందండి. ఎందుకంటే అక్కడ మీరు నమ్మకాన్ని పెట్టుకోలేదు కాబట్టి. ఒక ప్లేట్లో పసుపు తీసుకున్నారు కదా, అందులో కొంచెం ఆవు మూత్రం అనేది కలపండి. ఎందుకంటే సకల దేవతలు కొలువుండేది ఆవు యొక్క శరీరంలోనే. మనం ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మన రాతలో ఏదైనా ప్రాణగండం అని రాసి ఉంటే మనకి ఆ రోజే ఆవు ఎదురు వచ్చి బయటికి వెళ్ళాము అంటే ఆ ప్రాణగండం ఆ క్షణంలోనే తిరిగిపోతుంది. ఎందుకంటే తలరాతను మార్చే శక్తి కేవలం గోమాతకి మాత్రమే ఉంటుంది. అలాగే ఆవు ఎంత శక్తివంతమైనదో ఆవు మూత్రం కూడా అంతే శక్తివంతమైనది. ఆవు మూత్రంతో మనం ఏదైనా పరిహారం చేస్తే 100కి 1000% ఫలితం వస్తుంది అని పరిహారాల శాస్త్రాలలో పండితులు రాసి ఉంచారన్నమాట.
ఈ విధంగా పసుపులో ఆవు మూత్రం కలిపిన తర్వాత మీ చూపుడు వేలుతో కానీ మధ్య వేలుతో కానీ ఆ వేలుతోటి కలిపిన పసుపుని తీసుకుని 5ని 3 సార్లు చీటీ మీద రాశారు కదండి, దాని మీద పసుపుతో దుద్దాలి. ఎలాగంటే చిన్నపిల్లలు టీచర్ చెప్పినట్లుగా ఆ అనే అక్షరం మీద ఎలా దిద్దుతారో అలాగే మీరు కూడా పసుపుతోటి 5 నెంబర్ మీద 3 సార్లు వేశారు కదండి, ఆ 3 ఆటల మీద కూడా పసుపుతోటి దిద్దండి. ఈ విధంగా మీకు నచ్చిన వ్యక్తి పేరు, మీ భార్య కావచ్చు, లేదంటే మీ భర్త కావచ్చు, మీకు ఇష్టమైన వారు కావచ్చు, వారి పేరులో మొదటి అక్షరం రాయండి. ఉదాహరణకు పూజిత అనుకోండి, పి రాయండి. సునీత అనుకోండి, ఎస్ రాయండి. అదే మగవారైతే రాజేష్ అయితే ఆర్ రాయండి, శ్రీను అయితే ఎస్ రాయండి. ఇలా వారి పేరులోని మొదటి అక్షరాన్ని 5 నెంబర్ల పక్కన మీరు అయితే పసుపుతోటి రాయండి. ఇలా రాసిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని బాబా ముందర పెట్టుకుని ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, బంధం గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, డబ్బు గురించి కావచ్చు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి అన్నా, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ కలగాలి అన్నా, ఇలా ఏదైతే అది మీరు అక్కడ పెట్టుకుని సంకల్పించుకోండి. మీరు సాయంత్రం బాబాగారికి పూజ చేసుకుంటారు కదండి, ఆ సమయంలో ఇలా చేసుకోవచ్చండి. ఈ రోజు కుదరని వారు నెక్స్ట్ గురువారం అయినా చేసుకోవచ్చు. అలాగే ఉదయం సమయంలో చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రమైనా చేసుకోవచ్చండి. అలా బాబా దగ్గర పెట్టిన తర్వాత మీ కోరిక తీరాలి అని సంకల్పించుకున్న తర్వాత ఆ రాత్రికి ఆ చీటీని బాబా దగ్గర ఉంచేసేయండి. మరుసటి రోజు ఏం చేస్తారు అంటే, అది కూడా స్నానం చేసిన తర్వాత బాబాకి నమస్కరించుకుని, మీరు ఇంట్లోనే అయితే ఇంట్లో ఉన్న సింకులో కాల్చేసేయండి. ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉంటే పచ్చని చెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కాల్చేసేయండి. కాళ్ళతో తొక్కే ప్లేస్లో అనేది కాల్చకండి. తర్వాత మీ పని అనేది మీరు చూసుకోండి. ఇక యూనివర్స్ చేసే అద్భుతం అనేది ఎంత అద్భుతంగా ఉంటుందో మీకు తెలుస్తుందండి. మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, ఏదైతే జరగాలి అని కోరుకున్నారో అది జరగటానికి యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది. చాలామంది బాబా భక్తులు అడుగుతున్నారు, అక్క మాకు ఉద్యోగం రావాలి, నాకు జాబ్ రావాలి, నా భర్త నేను చెప్పినట్లుగా వినాలి, నా భర్త నన్ను కాపరానికి తీసుకువెళ్ళాలి, నాకు అనారోగ్య సమస్యలున్నాయి, లేదంటే నా భార్యకి అనారోగ్య సమస్యలున్నాయి, వీటన్నిటి నుండి కూడా బయటపడాలి అంటే నాకు మనశ్శాంతి లేదు, ఏ పని అనుకున్నా సరే అది వెనక్కి వెళ్ళిపోతుంది, అనుకున్నా అది జరగటం లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా నిలవటం లేదు, చిన్న ఇలా వచ్చి అలా ఖర్చు అయిపోతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి, చిన్న చిన్న కోరికలు తీర్చుకోలేకపోతున్నాము. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతోటి బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. ఆ యొక్క సమస్యలను తీర్చుకోవటం కోసం కొంచెం ఓపిక చేసుకుని ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది కనిపిస్తుంది. కానీ నమ్మకంతో చెయ్యాలండి. నమ్మకం అనేది చాలా చాలా ముఖ్యం.
అలా నమ్మితేనే ఇది మీకు పనిచేస్తుంది. ఎందుకంటే బాబాగారు మీ కష్టాలను చూసి, మీ బాధలను చూసి ఈరోజు నా ద్వారా మీకు ఈ పరిహారాన్ని, ఈ సందేశాన్ని మీకు చెప్పాలి అని అనుకున్నారు. ప్రపంచంలో ఎన్నో కోట్ల మంది జనం ఉన్నారు, కానీ ఈ వీడియో కొంతమంది మాత్రమే చూస్తారు. ఆ కొంతమందికి బాబాగారి ఆశీర్వాదం ఉండటం వలనే ఇది మీ కంట పడుతుంది, మీ చెవిన పడుతుంది. ఎందుకంటే బాబాగారి ఆశీర్వాదం లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. బాబాగారు ఈ సందేశాన్ని మీకు స్వయంగా అందించారు అని అనుకోండి. తల్లి, ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసుకో అమ్మా. ఇది చేసుకుంటే నీ కష్టం నుంచి బయటపడతావు, నీ జీవితంలో మంచి మార్పులు కనిపిస్తాయి అని అయితే మన బాబాగారు ఈ సందేశాన్ని అందించారండి. మనం ఎంత కష్టజీవులమైనా, మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా, ఆవగింజంత అదృష్టమైనా మనకి చాలా ముఖ్యమండి. ఆవగింజంత అదృష్టం అనేది ఇటువంటి పరిహారాల ద్వారా మన జీవితాలలో, మన జాతకాలలో లేకపోయినా సరే ఆ అదృష్టం అనేది యూనివర్స్ ద్వారా మనం వీటి ద్వారా తెప్పించుకుని మన జీవితాలలో మంచి గొప్ప మార్పులు అనేవి మనం తెచ్చుకోవచ్చండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సాయంత్రం చెయ్యండి. మీకు ఈరోజు కుదరకపోతే మళ్ళీ గురువారమైనా చేసుకోండి. అప్పటి వరకు కాదక్క మేము చేసుకోవాలి అనుకుంటే ఈ రోజు కుదరని వారు ఏ రోజైనా చేసుకోండి. ఇప్పుడు వారాహిదేవి నవరాత్రులు నడుస్తున్నాయండి. అమ్మవారి శక్తి కూడా ఉంటుంది కాబట్టి మీకు ఇంకా ఇంకా మంచి ఫలితం అనేది వస్తుందండి. బాబాగారు నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు ఆనందంగా ఉండాలి, నా బిడ్డలు నచ్చిన వ్యక్తితో సంతోషంగా గడపాలి, జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, ప్రశాంతమైన జీవితం గడపాలి అన్న ఉద్దేశంతో ఈ సందేశాన్ని, ఈ పరిహారాన్ని మనకి పంపించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని, ఈ సందేశాన్ని వినియోగించుకుని, ఈ పరిహారాన్ని ఉపయోగించుకుని మన కష్టాలన్నీ దూరం చేసుకుని ఆనందంగా సంతోషంగా ఉందాము. నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే మంచి ఫలితం అనేది వస్తుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.